పరమేశ్వరునికి ప్రీతిపాత్రమైన కార్తీక మాసాన్ని పురస్కరించుకుని నెల్లూరు డిపో వన్ నుండి పంచారామ దర్శని ప్రత్యేక బస్సును ప్రతి ఆదివారం నడుపుతున్నామని R T C depot one manager Venkateswarlu తెలిపారు. గురువారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ ప్రత్యేక బస్సులు అమరావతిలోని అమరారామం, భీమేశ్వరంలోని సోమేశ్వరరామం, పాలకొల్లు క్షీరారామం, ద్రాక్షారామంలోని భీమేశ్వరారామం, సామర్లకోటలోని కొమరారామం శైవ క్షేత్రాలను సందర్శించి రావచ్చన్నారు. టికెట్టు వెల రెండు వేల రూపాయలుగా నిర్ణయించామన్నారు. ప్రయాణికులు ఈ సౌకర్యాన్ని వినియోగించుకొని ఆర్టీసీకి సహకరించాల్సిందిగా కోరుతున్నామన్నారు. ఈ సమావేశంలో R T C depot one assistant manager Sunitha పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు వెంకటేశ్వర్లు, R T C depot manager, Nellore one depot. Karthika మాసం సందర్భంగా భక్తులకి మనవి. కార్తీ పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో అందరూ ప్రముఖ శైవక్షేత్రాలను దర్శించుకునే దానికోసం శైవక్షేత్రాలను దర్శించుకునే దానికోసం నెల్లూరు ఆర్టీసీ డిపో నుంచి స్పెషల్ బస్సులు ఏర్పాటు చేయడమైనది. పంచారామములు అనే ఒక బస్సు ప్రతి ఆదివారం రాత్రి ఇక్కడి నుంచి బయలుదేరుతుంది. అది అమరావతిలోని అమరేశ్వరము, తర్వాత ద్రాక్షారామంలో భీమేశ్వరము, తర్వాత సో సోమేశ్వరము, తర్వాత మిగతా పాలకొల్లు, అమరావతి, పాల భీమవరము, పాలకొల్లు, ద్రాక్షారామము, సామర్లకోట, ఈ ఐదు క్షేత్రాల్లోని శైవ క్షేత్రాలను దర్శించుకొని రావచ్చును. టికెట్ వెల రెండు వేల ఐదు వందల రూపాయలు. తర్వాత ప్రతి ఆదివారం రాత్రికి ఆదివారం కూడా ఇక్కడ నెల్లూరు వన్ డిపో నుంచి అరుణాచలానికి ఒక బస్సు నడుపుతుంది. ప్రతి ఎందుకంటే ఇదివరకు ప్రతి కార్తీక పౌర్ణమికి మాత్రమే నడిపేవాళ్ళము. ఇప్పుడు కార్తీక మాసం సందర్భంగా ప్రతి సోమవారం రోజు కూడా నడుపుతున్నాము. తర్వాత త్రిలింగ దర్శిని అనేది నెల్లూరు వన్ డిపో నుంచి కొత్తగా ఏర్పాటు చేసినటువంటి సర్వీసు. ఇది కార్తీక మాసంలో ప్రతి వారం కూడా అవసరాన్ని బట్టి ఎన్ని బస్సులైనా వేయగలము. మహానంది, యాగంటి, తర్వాత శ్రీశైలము దర్శించుకునే దానికి స్పెషల్ సర్వీస్ ఏర్పాటు చేయడం అయింది. అదే బస్సులో పోయి ఆ మూడు దర్శించుకొని వాళ్ళు రావచ్చును. తర్వాత యాగంటిలో ప్రత్యేకత ఏంటంటే అక్కడ కాకులు ఉండవు ఆ ఏరియా మొత్తం మీద, గుడి ఆ చుట్టుపక్కల. మహానందిలో ప్రత్యేకత ఏంటంటే మహానందిలో నంది నోట్లో నుంచి నీళ్లు వస్తుంటాయి. ఆ నీళ్లు మొత్తం కో కోనేరు నిండా నిండి ఉన్నప్పటికి కూడా మనం రూపాయి బిళ్ళ వేసినా కూడా అది అంటే స్వచ్ఛమైన నీ నీటి వస్తుంది. తర్వాత శ్రీశైలము పరమ పవిత్రంగా మనం ఆరాధించేటువంటి శివుడికి శ్రీశైలం అనేది ఒక ప్రత్యేక క్షేత్రము. దానికి ఈ కార్తీక మాసంలో పోయేదానికి ప్రతిరోజు నెల్లూరు వన్ డిపో నుంచి సాయంత్రం ఎనిమిదిన్నర గంటలకి ఒక స్పెషల్ సర్వీస్ కూడా పెట్టున్నాము. భక్తులందరూ కూడా ఈ సద్విన సదావకాశాన్ని వినియోగించుకొని భగవంతుని కృపకి పాత్రలు అయ్యి ఆర్టీసీని ఆదరించవలసిందిగా కోరుచున్నాం.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో దసరా పండుగ జాతర అక్టోబర్ రెండు వరకు ఫెస్టివల్ కలెక్షన్స్ పై ఆఫర్ల జాతర. నందిని లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు, పంచముఖి పట్టు శారీ పదమూడు వందల తొంభై ఐదు, గీతాంజలి లంగా ఓణి సెట్ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు, ఐశ్వర్య పట్టు శారీ రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు, మీనా పైథానీ బ్రోకెట్ పట్టు శారీ మూడు వేల ఐదు వందల తొంభై ఐదు, ప్రశాంతిక ఫ్యాన్సీ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు, మలాయ్ సిల్క్ శారీ రెండు వందల అరవై ఐదు, అక్షయ కేటలాగ్ శారీ మూడు వందల తొంభై ఐదు, సాఫ్ట్ పట్టు శారీ ఎనిమిది వందల తొంభై ఐదు, ఆరు లెగిన్స్ నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు, రెండు కందుకూరి లేడీస్ స్మార్ట్ ప్యాంట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఫ్యాషన్ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు, రెండు బాబా సూట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. కిడ్స్ వేర్ పై స్పెషల్ కౌంటర్లలో యాభై శాతం డిస్కౌంట్. కాటన్ బెడ్షీట్ రెండు వందల తొంభై ఐదు, ఏసీ బ్లాంకెట్ మూడు వందల తొంభై ఐదు, మూడు కందుకూరి జోడీ ప్యాక్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో దసరా పండుగ జాతర. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.